huzurabad నియోజకవర్గంలోని వీణవంక పోలీస్ స్టేషన్ ముందుగల రోడ్డును త్వరగా పూర్తి చేస్తామని, దీంతో పాటు సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తున్న సమయంలో అన్ని ఏర్పాట్లు సకాలంలో పూర్తి చేస్తామని huzurabad బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా వీణవంకలోని రోడ్డు పనులను అధికారులతో పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలోని ప్రజలు ఎవరూ అధైర్యపడొద్దని, తాను ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారమే ఒక్కొక్కటిగా అన్ని పనులు నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా వీణవంక రోడ్డును మొదటిగా పూర్తి చేస్తానని ఇప్పటికే అధికారులతో పాటు ఎస్ఆర్ఎస్పీ అధికారులతో కూడా మాట్లాడానని, సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు అధికారులతో చర్చించి జాతరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకుంటానని అన్నారు.
దాదాపు 30 కోట్ల రూపాయల శాంక్షన్ చేయించి టెండర్ అయినప్పుడు గౌరవ రోడ్డు 4 లేన్ చేసి దాన్ని వెడల్పు చేస్తున్న సందర్భంగా ఇవాళ సమ్మక్క జాతర లోపలనే ఈ రోడ్ని కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇలా గౌరవ ఆర్ఎన్బి డిఈ గారు, ఏఈ గారితో పాటు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, మిషన్ భగీరథ డిఈలు, ఎలక్ట్రిక్ కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిఈలు, ఏఈలతో పాటు ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోడ్ని కంప్లీట్ చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీలైనంత వరకు బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ అవతల వరకన్నా కంప్లీట్ చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆ బ్యాంక్ వరకన్నా.